జై గంగపుత్ర, జై జై ఏక సంఘం నిర్మాణం జేఏసీ. గత పది నెలలుగా ఏక సంఘ నిర్మాణం కోసం తోడ్పడుతున్న మరియు మద్దతు పలికిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞత అభినందనలు. ఏక సంఘం నిర్మాణం జేఏసీ సభ్యుల నిర్ణయం ప్రకారం రాష్ట్ర గంగపుత్ర సంఘం స్థాపించాలని బలమైన నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. ఎందుకనగా ఈరోజు వరకు తెలంగాణ రాష్ట్రంలో ఏకైక గంగపుత్ర రాష్ట్ర సంఘం లేకపోవడం వలన మనకు ఈ దుస్థితి కలిగింది. ఎనిమిది నెలల నుండి రాష్ట్ర గంగపుత్ర సంఘం ఎలక్షన్స్ నిర్వహించాలని రాష్ట్ర గంగపుత్ర పెద్దలను, నాయకులను కోరుతూ, ప్రాధాయపడుతూ అన్ని విధాలుగా ప్రయత్నం చేసినా ఫలితం లేకపోవడం తెలంగాణ గంగపుత్ర ఏక సంఘం నిర్మాణం జేఏసీ సభ్యులు తీర్మానం చేయడం జరిగింది. నూతన సంఘాన్ని ఏర్పరిచి ఆ సంఘం ఎలా ఉంటే బాగుంటుందో అందరి అభిప్రాయాలు తీసుకొని రానున్న కొద్ది రోజుల్లోనే తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర గంగపుత్ర సంఘం పురుడు పోసుకోవడానికి సిద్ధం చేస్తున్నాము. ఇన్ని రోజులుగా ఏక సంఘ నిర్మాణానికి మద్దతు తెలిపి తెలిపిన గంగపుత్రుల అందరికీ అవకాశాలను కల్పిస్తూ రాష్ట్ర సంఘాన్ని నిర్మిస్తున్నాము. కింద ఇచ్చిన లింక్ ద్వారా మీ వివరాలను నింపండి. అలానే మన గంగపుత్ర సంఘం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గంగపుత్ర, జై జై ఏక సంఘ నిర్మాణం జేఏసి. జై గంగపుత్ర, జై జై ఏక సంఘం నిర్మాణం జేఏసీ. గత పది నెలలుగా ఏక సంఘ నిర్మాణం కోసం తోడ్పడుతున్న మరియు మద్దతు పలికిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞత అభినందనలు. ఏక సంఘం నిర్మాణం జేఏసీ సభ్యుల నిర్ణయం ప్రకారం రాష్ట్ర గంగపుత్ర సంఘం స్థాపించాలని బలమైన నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. ఎందుకనగా ఈరోజు వరకు తెలంగాణ రాష్ట్రంలో ఏకైక గంగపుత్ర రాష్ట్ర సంఘం లేకపోవడం వలన మనకు ఈ దుస్థితి కలిగింది. ఎనిమిది నెలల నుండి రాష్ట్ర గంగపుత్ర సంఘం ఎలక్షన్స్ నిర్వహించాలని రాష్ట్ర గంగపుత్ర పెద్దలను, నాయకులను కోరుతూ, ప్రాధాయపడుతూ అన్ని విధాలుగా ప్రయత్నం చేసినా ఫలితం లేకపోవడం తెలంగాణ గంగపుత్ర ఏక సంఘం నిర్మాణం జేఏసీ సభ్యులు తీర్మానం చేయడం జరిగింది. నూతన సంఘాన్ని ఏర్పరిచి ఆ సంఘం ఎలా ఉంటే బాగుంటుందో అందరి అభిప్రాయాలు తీసుకొని రానున్న కొద్ది రోజుల్లోనే తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర గంగపుత్ర సంఘం పురుడు పోసుకోవడానికి సిద్ధం చేస్తున్నాము. ఇన్ని రోజులుగా ఏక సంఘ నిర్మాణానికి మద్దతు తెలిపి తెలిపిన గంగపుత్రుల అందరికీ అవకాశాలను కల్పిస్తూ రాష్ట్ర సంఘాన్ని నిర్మిస్తున్నాము. కింద ఇచ్చిన లింక్ ద్వారా మీ వివరాలను నింపండి. అలానే మన గంగపుత్ర సంఘం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గంగపుత్ర, జై జై ఏక సంఘ నిర్మాణం జేఏసి. జై గంగపుత్ర, జై జై ఏక సంఘం నిర్మాణం జేఏసీ. గత పది నెలలుగా ఏక సంఘ నిర్మాణం కోసం తోడ్పడుతున్న మరియు మద్దతు పలికిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞత అభినందనలు. ఏక సంఘం నిర్మాణం జేఏసీ సభ్యుల నిర్ణయం ప్రకారం రాష్ట్ర గంగపుత్ర సంఘం స్థాపించాలని బలమైన నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. ఎందుకనగా ఈరోజు వరకు తెలంగాణ రాష్ట్రంలో ఏకైక గంగపుత్ర రాష్ట్ర సంఘం లేకపోవడం వలన మనకు ఈ దుస్థితి కలిగింది. ఎనిమిది నెలల నుండి రాష్ట్ర గంగపుత్ర సంఘం ఎలక్షన్స్ నిర్వహించాలని రాష్ట్ర గంగపుత్ర పెద్దలను, నాయకులను కోరుతూ, ప్రాధాయపడుతూ అన్ని విధాలుగా ప్రయత్నం చేసినా ఫలితం లేకపోవడం తెలంగాణ గంగపుత్ర ఏక సంఘం నిర్మాణం జేఏసీ సభ్యులు తీర్మానం చేయడం జరిగింది.
నూతన సంఘాన్ని ఏర్పరిచి, ఆ సంఘం ఎలా ఉంటే బాగుంటుందో అందరి అభిప్రాయాలు తీసుకొని రానున్న కొద్ది రోజుల్లోనే తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర గంగపుత్ర సంఘం పురుడు పోసుకోవడానికి సిద్ధం చేస్తున్నాము. ఇన్ని రోజులుగా ఏక సంఘ నిర్మాణానికి మద్దతు తెలిపి తెలిపిన గంగపుత్రుల అందరికీ అవకాశాలను కల్పిస్తూ రాష్ట్ర సంఘాన్ని నిర్మిస్తున్నాము. కింద ఇచ్చిన లింక్ ద్వారా మీ వివరాలను నింపండి. అలానే మన గంగపుత్ర సంఘం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గంగపుత్ర, జై జై ఏక సంఘ నిర్మాణం జేఏసి. జై గంగపుత్ర, జై జై ఏక సంఘం నిర్మాణం జేఏసి. గత పది నెలలుగా ఏక సంఘ నిర్మాణం కోసం తోడ్పడుతున్న మరియు మద్దతు పలికిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞత అభినందనలు. ఏక సంఘం నిర్మాణం జేఏసీ సభ్యుల నిర్ణయం ప్రకారం రాష్ట్ర గంగపుత్ర సంఘం స్థాపించాలని బలమైన నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. ఎందుకనగా ఈరోజు వరకు తెలంగాణ రాష్ట్రంలో ఏకైక గంగపుత్ర రాష్ట్ర సంఘం లేకపోవడం వలన మనకు ఈ దుస్థితి కలిగింది. ఎనిమిది నెలల నుండి రాష్ట్ర గంగపుత్ర సంఘం ఎలక్షన్స్ నిర్వహించాలని రాష్ట్ర గంగపుత్ర పెద్దలను, నాయకులను కోరుతూ, ప్రాధాయపడుతూ అన్ని విధాలుగా ప్రయత్నం చేసినా ఫలితం లేకపోవడం తెలంగాణ గంగపుత్ర ఏక సంఘం నిర్మాణం జేఏసీ సభ్యులు తీర్మానం చేయడం జరిగింది. నూతన సంఘాన్ని ఏర్పరిచి ఆ సంఘం ఎలా ఉంటే బాగుంటుందో అందరి అభిప్రాయాలు తీసుకొని రానున్న కొద్ది రోజుల్లోనే తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర గంగపుత్ర సంఘం పురుడు పోసుకోవడానికి సిద్ధం చేస్తున్నాము.
ఇన్ని రోజులుగా ఏక సంఘ నిర్మాణానికి మద్దతు తెలిపి తెలిపిన గంగపుత్రుల అందరికీ అవకాశాలను కల్పిస్తూ రాష్ట్ర సంఘాన్ని నిర్మిస్తున్నాము. కింద ఇచ్చిన లింక్ ద్వారా మీ వివరాలను నింపండి. అలానే మన గంగపుత్ర సంఘం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గంగపుత్ర, జై జై ఏక సంఘ నిర్మాణం జేఏసి. జై గంగపుత్ర, జై జై ఏక సంఘం నిర్మాణం జేఏసీ. గత పది నెలలుగా ఏక సంఘ నిర్మాణం కోసం తోడ్పడుతున్న మరియు మద్దతు పలికిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞత అభినందనలు. ఏక సంఘం నిర్మాణం జేఏసీ సభ్యుల నిర్ణయం ప్రకారం రాష్ట్ర గంగపుత్ర సంఘం స్థాపించాలని బలమైన నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. ఎందుకనగా ఈరోజు వరకు తెలంగాణ రాష్ట్రంలో ఏకైక గంగపుత్ర రాష్ట్ర సంఘం లేకపోవడం వలన మనకు ఈ దుస్థితి కలిగింది. ఎనిమిది నెలల నుండి రాష్ట్ర గంగపుత్ర సంఘం ఎలక్షన్స్ నిర్వహించాలని రాష్ట్ర గంగపుత్ర పెద్దలను, నాయకులను కోరుతూ, ప్రాధాయపడుతూ అన్ని విధాలుగా ప్రయత్నం చేసినా ఫలితం లేకపోవడం తెలంగాణ గంగపుత్ర ఏక సంఘం నిర్మాణం జేఏసీ సభ్యులు తీర్మానం చేయడం జరిగింది. నూతన సంఘాన్ని ఏర్పరిచి ఆ సంఘం ఎలా ఉంటే బాగుంటుందో అందరి అభిప్రాయాలు తీసుకొని రానున్న కొద్ది రోజుల్లోనే తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర గంగపుత్ర సంఘం పురుడు పోసుకోవడానికి సిద్ధం చేస్తున్నాము. ఇన్ని రోజులుగా ఏక సంఘ నిర్మాణానికి మద్దతు తెలిపి తెలిపిన గంగపుత్రుల అందరికీ అవకాశాలను కల్పిస్తూ రాష్ట్ర సంఘాన్ని నిర్మిస్తున్నాము. కింద ఇచ్చిన లింక్ ద్వారా మీ వివరాలను నింపండి. అలానే మన గంగపుత్ర సంఘం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గంగపుత్ర, జై జై ఏక సంఘ నిర్మాణం జేఏసి. జై గంగపుత్ర, జై జై ఏక సంఘం నిర్మాణం జేఏసీ. గత పది నెలలుగా ఏక సంఘ నిర్మాణం కోసం తోడ్పడుతున్న మరియు మద్దతు పలికిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞత అభినందనలు. ఏక సంఘం నిర్మాణం జేఏసీ సభ్యుల నిర్ణయం ప్రకారం రాష్ట్ర గంగపుత్ర సంఘం స్థాపించాలని బలమైన నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. ఎందుకనగా ఈరోజు వరకు తెలంగాణ రాష్ట్రంలో ఏకైక గంగపుత్ర రాష్ట్ర సంఘం లేకపోవడం వలన మనకు ఈ దుస్థితి కలిగింది. ఎనిమిది నెలల నుండి రాష్ట్ర గంగపుత్ర సంఘం ఎలక్షన్స్ నిర్వహించాలని రాష్ట్ర గంగపుత్ర పెద్దలను, నాయకులను కోరుతూ, ప్రాధాయపడుతూ అన్ని విధాలుగా ప్రయత్నం చేసినా ఫలితం లేకపోవడం తెలంగాణ గంగపుత్ర ఏక సంఘం నిర్మాణం జేఏసీ సభ్యులు తీర్మానం చేయడం జరిగింది. నూతన సంఘాన్ని ఏర్పరిచి ఆ సంఘం ఎలా ఉంటే బాగుంటుందో అందరి అభిప్రాయాలు తీసుకొని రానున్న కొద్ది రోజుల్లోనే తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర గంగపుత్ర సంఘం పురుడు పోసుకోవడానికి సిద్ధం చేస్తున్నాము. ఇన్ని రోజులుగా ఏక సంఘ నిర్మాణానికి మద్దతు తెలిపి తెలిపిన గంగపుత్రుల అందరికీ అవకాశాలను కల్పిస్తూ రాష్ట్ర సంఘాన్ని నిర్మిస్తున్నాము. కింద ఇచ్చిన లింక్ ద్వారా మీ వివరాలను నింపండి. అలానే మన గంగపుత్ర సంఘం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గంగపుత్ర, జై జై ఏక సంఘ నిర్మాణం జేఏసి.